హలో అండి, పాలు లేని ఆకుకూర పాలకూర. అబ్బా భలే కుదిరింది రైమింగ్. ఈరోజు పాలకూర ఫ్రై అసలు ఎలా చేసుకోవాలి, మన డైలీ భోజనం ప్లేట్లో ఒక ఆకుకూర ఎందుకు పెట్టుకోవాలి, అలాగే ఆకుకూరలు ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఏ ఆకుకూర అయినా కానీ రాక్ సాల్ట్తో బాగా క్లీన్ చేసుకోవాలండి 2-3 సార్లు. ఎందుకంటే అవి మన పంటలు విలేజ్ సైడ్ పండిస్తారు, అలాగే చాలా మట్టి ఇవన్నీ ఉంటాయి. పైగా అవి ఇసుక నేలలో కంకర నేలలో ఎక్కువ మొలుస్తాయి కాబట్టి, అండ్ పెస్టిసైడ్స్ ఎక్కువ కొడతారు పాలకూరకు కూడా, ఎందుకంటే చీడలు పట్టేస్తాయని. సో దానికి మనకి కనిపించిన పచ్చ పచ్చ పురుగులు ఉంటాయి. సో రాక్ సాల్ట్తో బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి, రెగ్యులర్గా మనం వేసుకున్నాయి. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకుంటే హార్ట్కి మంచిది. అసలు ఈ పాలకూరలో ఏమేమి ఉంటాయి అంటే విటమిన్ ఏ, సి, ఈ, బి కాంప్లెక్స్తో పాటు మెగ్నీషియం, ఐరన్, కాపర్ అన్నీ ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగా తీసుకోవడం బెటర్.
వెయిట్ లాస్ కూడా చాలా ది బెస్ట్గా యూజ్ అవుతుంది. అండ్ లాస్ట్లో నేను పల్లీల పొడి వేసానండి. ఇప్పుడు ఆకుకూర అనేది బాగా డ్రైగా మనము క్లోజ్ చేయకూడదు, కొంచెం వెట్ ఉంటేనే రైస్లోకి మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది.